నమస్తే, నేను సిరి. నటి soundarya తను చనిపోయి దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ soundarya గారి పేరైతే వార్తల్లో చర్చనీయాంశమైంది. ఏంటంటే చిట్టుమల్లు అనే వ్యక్తి ఒక వార్తనైతే చెప్పడం జరిగింది. అది ఏంటంటే soundarya గారు చనిపోవడం వెనక mohan babu గారు ఉన్నారు అని చెప్పేసి ఒక వార్తనైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు అది చర్చనీయాంశమైంది. ఇంతకీ ఏం జరిగింది, అసలు mohan babu గారి పేరు ఎందుకు తీసుకొచ్చారు అనే దాని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వరకు చర్చ జరుగుతుంది. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఒక అతను ఇలానే వచ్చి చిట్టుమల్లు అని చెప్పేసి తన పేరు, soundarya గారు చనిపోయి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు తన చావుని పైకి తీసుకొచ్చి ఇప్పుడు వార్తలలో పెట్టి చర్చనీయాంశం చేస్తున్నారు. అది కూడా ఏంటంటే mohan babu గారు ఉన్నారు soundarya గారి మృతి వెనకాల అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు అసలు వాస్తవం ఏంటంటారు అసలు ఇది?
కొంతమందికి కెమెరా ముందు కనిపించాలని, వార్తల్లో వ్యక్తి కావాలని అలా అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం కదా, అనామకులుగా ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఏదో ఒక సెన్సేషనల్ థింగ్ తోటి వచ్చి వార్తలకు ఎక్కుతూ ఉంటారు. ఒక అఘోరి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, రకరకాలుగా. ఇప్పుడు ఒక అతను అతను ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి ఒక ఏదో మారుమూల గ్రామం వ్యవసాయ కూలీనని చెప్తూ ఉన్నాడు అతను. soundarya గారు చనిపోయి రేపు అదే ఏప్రిల్ వచ్చిందంటే ఇరవై సంవత్సరాలు పూర్తవుతాయి. రెండు వేల నాలుగులో ఆమె చనిపోయారు. అదంతా కూడా హెలికాప్టర్ ప్రమాదం అందరికీ తెలిసింది. అది ఒక అంటే తా ఆమె అప్పుడు ఏ పార్టీకి అయితే ప్రచారం చేస్తూ ఉన్నారో ఆ ప్రచార సభ కరీంనగర్కి వెళ్ళాలి బెంగళూరు నుంచి. వాళ్ళ అన్నయ్య అమర్నాథ్ ఇద్దరు కలిసి ఎక్కారు. ఎక్కిన అట్లా టేకాఫ్ అయ్యిందో లేదో వెంటనే మంటలు చెలరేగి మొత్తం కూడా సజీవ దహనం అయిపోయారు మా ఇద్దరు కూడా, పైలట్ సహా. అప్పుడు అదంతా కూడా పెద్ద సంచలనం, ఎంత సంచలనం మనకు తెలియంది కదా. ఎందుకంటే soundarya అలాంటి ఒక అగ్ర నటి ఆమె. మన కన్నడ అమ్మాయి అయినప్పటికీ కూడా తెలుగు వాళ్ళు సావిత్రి గారి తర్వాత సావిత్రి అంతటి నటి అని చెప్పేసి కొనియాడారు. దాదాపు అందరూ స్టార్ హీరోలతో కలిసి యాక్ట్ చేశారు. మంచి కథాబలం ఉన్నటువంటి సినిమాల్లో మంచి మంచి పాత్రలు వేశారు. అట్లా తెలుగు వాళ్ళ ఆరాధ్య తారగా ఆమె మారారు. అందుగురించి ఆమెకు అంత ఆ పాపులారిటీ వల్లే అప్పుడు ఆమె మరణం అనేది ఒక పెద్ద సంచలనం సృష్టించింది. ఇన్నా ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు ఆమె మరణం వెనక ఇదంతా చేయించింది mohan babu అంటూ ఎవరికీ తెలియని ఒక అనామకుడు ఈరోజు వచ్చి మాట్లాడటం అనేది ఒక అంటే పైకి చూస్తానికి ఒక అప్సెట్ థింగ్ లాగానే అనిపిస్తూ ఉంది.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో Mohan Babu గారు ఫిలిం నగర్ నుంచి జల్పల్లి అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆయన ఇల్లు కట్టుకున్నారు, చాలా పెద్ద హౌస్ కట్టుకున్నారు. అక్కడే మొత్తం ఫ్యామిలీ అంతా తరలి వెళ్ళిపోయారు. అది యాక్చువల్గా soundarya గారికి సంబంధించిన స్థలం అంటే ఈ మధ్యకాలంలో ఏవో వార్తలు వచ్చాయి. బహుశా వాటిని బేస్ చేసుకొని ఇన్నాళ్ల తర్వాత అది సౌందర్యది కాబట్టి ఆ స్థలం కాజేయటానికే Mohan Babu ఆమెని అట్లా చంపించేశాడు అని చెప్పేసి ఒక థీరీని ఇతను ఇన్నేళ్ల తర్వాత తీసుకొచ్చాడు. కొంతమంది అడిగారు ఆయన మీడియా వాళ్ళే, నీకు ఎట్లా తెలుసు అయ్యా ఇన్నేళ్ళ ఎప్పుడో ఆమె ఇరవై ఏళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు, నీకు ఎట్లా తెలుసు అంటే, నేను ఆమె చనిపోకముందు నేను ఒకసారి ఆమె కలవటానికి వచ్చాను, అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు, సౌందర్య జలపల్లిలో ఉన్నటువంటి soundarya ఆరు ఎకరాల స్థలాన్ని Mohan Babu నాకు కావాలని అడిగాడు, ఆమె నేను ఇష్టపడి నేను దాన్ని కొనుక్కున్నాను, నేను ఇవ్వను అని చెప్పేసి soundarya చెప్పింది. దాంతో ఆమె మీద Mohan Babu కక్ష పెంచుకున్నాడు, ఇదంతా కూడా నేను విన్నాను అని చెప్పేసి ఆయన ఇప్పుడు చెప్తున్నాడు. అప్పుడు ఆయన పదహారు సంవత్సరాలు అంట.
మరి సరే, అప్పుడే విన్నప్పుడు ఎందుకు బయటికి చెప్పలేదు?
అవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఆయనకి అప్పుడు జ్ఞానోదయం కలగలేదు కావాలి, ఇది చెప్పాలి బయట పెట్టాలని. ఇప్పుడు జ్ఞానోదయం కలిగి ఉంటుంది ఆయనకి. అంటే ఈ మధ్యకాలంలో ఆయన Mohan Babu గారు కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు కదా వ్యక్తిగతంగా, అలాగే ఆస్తు గొడవల్లో కూడా మంచు మనోజు అతనితోటి చిన్న కొడుకుతోటి కొన్ని ఆర్థికపరమైన గొడవల్లో కూడా ఉన్నాడు కదా. ఇప్పుడు ఇతను ఏమంటాడంటే మంచు మనోజ్కి కూడా న్యాయం చేయాలంటున్నాడు Mohan Babu. అదేంటి అంటే soundarya ఇష్యూ తీసుకొచ్చి మళ్ళీ మంచు మనోజ్కి Mohan Babu న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాడు. సో ఇది ఇది మీడియా అంతా కూడా దీన్ని కవర్ చేయడంతో soundarya భర్త రఘు ఆయన నోరుప్పాడు, ఇప్పుడు స్పందించాడు. soundarya మా కుటుంబానికి, Mohan Babu కుటుంబానికి దాదాపు పాతికేళ్ల నుంచి కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు సౌందర్యతో కానీ soundarya మా బావ అంటే అతను ఎవరైతే అమర్నాథ్ ఉన్నాడో అమర్నాథ్తో కానీ మోహన్ బాబుకి ఎప్పుడూ కూడా ఆర్థికపరమైన లావాదేవీలు ఎప్పుడూ జరగలేదు. ఆస్తులకు సంబంధించిన లావాదేవీలు అసలు ఎప్పుడు కూడా పెట్టుకోలేదు. అదంతా కూడా ఉత్తిదే, అలాంటి ఆరోపణలు నిరాధారమైనవి. ఎప్పటికీ కూడా మేమందరం కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నాం Mohan Babu కుటుంబంతో అని రఘు చాలా స్పష్టంగా చెప్పాడు. అది ఇదంతా కూడా ఇప్పుడు అనవసరంగా ఆయన పేరు లాగుతూ ఉంటే బాధేసి నేను ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. అంతేగాని ఎప్పుడూ కూడా Mohan Babu మమ్మల్ని బెదిరించి ఆస్తులకు సంబంధించి కానీ ఆర్థికపరమైన విషయాల్లో ఎప్పుడూ కూడా అలా ఇబ్బంది పెట్టింది ఎప్పుడూ లేదు అని చెప్పేసి ఆయన చెప్పాడు. చాలు, ఇక ఆ కుటుంబమే స్పందించినట్లే. ఈయన ఏం చేశాడు, ఇక ఖమ్మం కలెక్టర్కి, ఖమ్మం రూరల్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడంట, Mohan Babu మీద కేసు పెట్టి దర్యాప్తు చేయండి అని చెప్పేసి.
అబ్బా!
సో అదంతా కూడా ఒక అంటే ఇప్పుడు ఆయన నిజంగా పాపం ఇబ్బందుల్లో ఉన్నాడు. ఓ పక్క ఆ కే అది నడుస్తూ ఉంటే ఇంకో పక్క ఒక జర్నలిస్టుని కొట్టిన కేసు ఉంది.
హ్మ్.
ఈ పాటికే యాక్చువల్గా అయితే మరి ఎందుకో తెలియదు కానీ మామూలుగా అయితే ఆయన అరెస్ట్ కావాల్సిన కేసు అది. అతను చాలా పెద్ద గాయమైంది అతనికి, జర్నలిస్ట్కి. సో మొత్తానికి ఆయన పైకోర్టు దాకా వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు, ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు ఆయన. ఓ పక్క కొడుకుల విషయంలో ఇలా ఆస్తి గొడవల్లో ఏదైతే సతమతమవుతూ ఉన్నాడో, కేసులు ఉన్నాయి. ఆ టైంలో ఇప్పుడు మళ్ళీ ఇలా ఆయన మీద ఆరోపణలు రావడం అనేది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధాకరమైనటువంటి విషయమే. ఒకేసారి అన్ని సమస్యలన్నీ కూడా దాడి చేస్తాయంటారు కదా, ఒకదాని తర్వాత ఒకటి. అట్లా ఆయన ప్రస్తుతం అన్ని ఇట్లా ఇట్లాంటి ఆరోపణలు.
హార్డ్‌షిప్స్ అన్నీ ఫేస్ చేస్తున్నట్టు.
soundarya నిజంగానే మాకు కూడా ఒక జర్నలిస్టుగా చాలా మంచి అనుబంధమే ఆ కుటుంబంతో, Mohan Babu కుటుంబం ఉన్నాయి. ఆయన సొంతంగా చేసిన సినిమాల్లో కూడా soundarya యాక్ట్ చేశారు హీరోయిన్గా. ఒక పెదరాయుడు సినిమా దగ్గర నుంచి ఒక పోస్ట్ మ్యాన్, చివరి సినిమా పోస్ట్ మ్యానే. ఆ సినిమా
శ- శ- శివశంకర్ అనుకుంటా కదా సార్ లాస్ట్ అందులో కూడా చనిపోతుంది తను, Mohan Babu గారు.
శివశంకర్ ఓకే, ఆ పోస్ట్ మ్యాన్ సినిమా కూడా కేవలం అదే గౌరవంతో Mohan Babu అంటే ఒక రకమైన మంచి గౌరవమే ఉంది soundarya కి.
ఉమ్.
అందుగురించి ఆయనతోటి కలిసి మూడు నాలుగు సినిమాలు ఆమె యాక్ట్ చేశారు. సో అలాంటిది ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఇలాంటిది రావటం అనేది కేవలం ఏంటంటే ఒక వార్తల్లో వ్యక్తిగా ఉండాలి, ఛానల్స్లో కనిపిస్తాను నేను, అందరూ కూడా నన్ను ఇంటర్వ్యూలు తీసుకుంటారు, కొన్ని ఉంటాయి కదా ఇట్లాంటివి.
ఉమ్.
సో ఆ రకమైనటువంటి ఒక ఒక ఈ మధ్యకాలంలో ఆ తరహా జాడ్యం జనాల్లో పెరిగిపోతూ ఉందని అనుకోవాలి. కనిపించాలి మనం కూడా, మన మన గురించి కూడా నలుగురు చూపించాలి, నలుగురు చెప్పుకోవాలి అన్నటువంటి. ఒకవేళ నిజంగా దీన్ని నిజంగానే పోలీసులు సీరియస్గా తీసుకొని అందులో అతను అతను కేవలం దీనికోసమే ప్రచారం కోసం ఇలా చేస్తున్నాడంటే అతని మీదే చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇలా ఉపేక్షిస్తూ పోతే ప్రతి ఒక్కరూ కూడా ఇదే తరహాలో ఏవో రకమైనటువంటి ఆరోపణ, నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి మాట్లాడేయటం, అతను కూడా టా షర్టు లేకుండా ఒక కూర్చొని ఏదో నిరసన దీక్షలా కూర్చొని ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన వ్యవసాయ కూలీ అని చెప్తూ ఉన్నాడు.
ఉమ్.
మరి ఇది ఎందుకు తీసుకొచ్చాడు, ఎంత నేను సౌందర్య అభిమానం చెప్తూ ఉన్నాడు. ఏదైనా ఉంటే కాంక్రీట్గా ఏదో ఊరికి ఎవరో చెప్పుడు మాటలు కాదు కదా, నీకు తెలిస్తేనే చెయ్యాలి అట్లాంటి.
చేయాలి. అవును.
ఇప్పుడు Mohan Babu గారు ఒకవేళ డిఫమేషన్ కేసు వేసే అవకాశం ఉందంటారా?
ఏముంటుంది, ఏమొస్తుంది దానికి, ఏముంది?
ఆ, ఇట్లాంటి వా- ఇట్లాంటి వాటికైనా కనీసం చెక్ పెట్టడానికైనా ఒక
చేస్తాడు, కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది అతనికి, ఈయనకి ఈయనకి మధ్య ఉంటుంది అది. పది మందికి ఏం తెలుస్తుంది అది? ఈయనే ప్రచారం చేసుకోవాలి, ఇట్లా డిఫమేషన్ కేసు వేసాను, నేను గెలిచాను, ఇంకెవరన్నా ఇట్లా చేస్తే కనుక మళ్ళీ వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది అని ఏం చెప్పుకుంటాడు?
ఉమ్.
అట్లా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం లాగా అవుతుంది.
ఉమ్. కానీ ఇట్లాంటి వాళ్ళు ఒకవేళ ఊరుకోకపోతే ఇప్పుడు
అదే అది కోర్టులో లేకపోతే పోలీసులో వాళ్ళు ఇట్లాంటి వాళ్ళ మీద వాళ్ళే తీసుకోవాలి కఠినమైనటువంటి చర్యలు. సుమోటోగా తీసుకొని కోర్టులే ఇలాంటి వాళ్ళని ఎవరైతే ప్రచారం కోసం ఇట్లాంటి పనులు చేస్తారో సెన్సేషనలిజం కోసం, సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే అప్పుడు వాళ్ళు భయపడతారు ఇలాంటి fake కంప్లైంట్లు ఇవ్వడానికి.
right right sir right thank you so much sir.
Thank you.